కొర్నేలి ఒక భక్తి పరుడని బైబిల్ సాక్ష్యం ఇస్తుంది. ఎందుకంటే ఈ కొర్నేలి తన భక్తిని తాను చేసుకుంటూనే ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తి గలవాడే ఉండి ప్రజలకు బహుధర్మం చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయవాడని బైబిల్ సాక్ష్యం ఇస్తుంది. అంటే భక్తి పరుల్లో ముందుగా తన భక్తిని చేసుకుంటూ ఉండాలి. రెండోదిగా ఇంటి వారందరినీ కూడా దేవుని మందిరానికి నడిపించాల్సిందే. అదేవిధంగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. దేవుడు అంటే ఒక భయం ఉండాలి. తర్వాత ప్రజలకు సహాయం చేసే గుణం ఉండాలి. తర్వాత ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయాలి. కంపల్సరిగా భక్తి పరుల్లో ఈ లక్షణాలు ఉండాల్సిందే. తర్వాత అప్పుడు దేవుని యొక్క దూత ప్రత్యక్షమైంది. ఇవన్నీ కూడా భక్తి పరుల్లో ఉండాల్సిన లక్షణాలు. అప్పుడు మాత్రమే దేవుని యొక్క దర్శనం కూడా మనకి వస్తుంది. అదేవిధంగా అతని ప్రార్థన ధర్మ కార్యములు మరి దేవుని సన్నిధికి జ్ఞాపకంగా చేరాయని దేవుని వాక్యము జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి మనం కూడా ఇటువంటి భక్తి చేయాలి. ఆమెన్.